Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలు వచ్చేసి చాలా రోజుల క్రిందట తీసినవే, వీడియోలు పెట్టడానికి కుదరలేదని చెప్పేసి అన్నాను కదా, అవే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 2 కుక్కలు ఈనాయి మా ఇంటి పక్కన. ఒక్కొక్క కుక్క వచ్చేసి 6 పిల్లల్ని పెట్టింది. మొత్తం 12 కుక్క పిల్లలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ కుక్కలు యువతల ఈనినాయో జాకును అసలు అవతలకి పోనిస్తలేవు. రెండు తల్లులు వచ్చేసి జాక్ని కచ్చడానికి వస్తున్నాయి అనమాట. అంటే ఈ పిల్లల్ని ఏమైనా చేస్తుందేమో మళ్ళీ అని చెప్పేసి అవి అనుకుంటున్నాయో ఏమో తెలియదు, కానీ జాకును అసలు అవతల అడుగు పెట్టనిస్తలేవు. అప్పటి నుంచి నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే వాడికి చిన్నప్పటి నుంచి యువతల ఖాళీ ప్లేస్లో అలవాటు చేశాను కదా బాత్రూమ్కి వెళ్ళటము, వాడు అక్కడ తప్ప ఎక్కడ బాత్రూమ్కి వెళ్తలేడు. సో అది పెద్ద ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. ఇంకా మల్లె చెట్టు చూపించాను కదా, ఆ మల్లె పూలు ఈ మధ్య కొంచెం పూస్తూ ఉన్నాయి. పాపం జాకోడు పరిస్థితి చాలా దారుణంగా తయారైపోయింది, బయటికి వెళ్ళడానికి లేదు. ఈ రోజు వచ్చేసి అమ్మకి పూజ చేద్దామంటే పువ్వులు ఏం లేవు. ఒకటి వచ్చేసి రాజేశ్వరి అక్క ఈ పువ్వులది మొక్క తెచ్చిచ్చిండ చాలా రోజుల కిందట, అది నాటింటే ఇప్పుడు ఇన్ని పువ్వులు అయినాయి చూడండి. ఈ పువ్వులతో పూజ చేసినట్లయితే కనుక బంగారు పూలతో పూజ చేసినంత ఫలితం వస్తుందంట. అవి ఏం పూలు చెప్పండి, ఎవరికైనా తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి, మీకు తెలుసో లేదో చూస్తాను నేను, ఓకేనా? సో ఫస్ట్ పూజ చేయాలి అంటే కంచార్తులు అవన్నీ నేనైతే రోజు క్లీన్ చేసుకుంటాను. పటాలు అవి అయితే రోజు కడగను, కానీ కంచార్తులు ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను. అలాగే అమ్మవారి విగ్రహాలు అవి మాత్రం ఖచ్చితంగా ఫ్రైడే ఫ్రైడే అభిషేకం అయితే చేసుకుంటా. ఇంత ముందుకు బాగా పెట్టేదాన్ని కదా, అమ్మకి అభిషేకం చేసేది చూపించేదాన్ని, అన్ని చూపించేదాన్ని. సో ఈ మధ్య అసలు కుదురుతలేదండి, బాగా ఇబ్బంది అయిపోతుంది. సో మనం ఎదిగే కొద్దీ పని పెరుగుతూ వస్తుంది, సో పని పెరిగే కొద్దీ టైం తగ్గుతూ వస్తుంది అనమాట. సో నా పరిస్థితి ఇప్పుడు అలాగే అయిపోయింది అనమాట. అందుకనే వీడియోలు అయితే తీశాను, కానీ ఇవి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేద్దామంటే టైం కుదరట్లేదు అనమాట. అందుకే అలాగే పోస్ట్ పోన్ చేసేసాను. సో ఇంకా ఈ రోజన్నా పెడదామని చెప్పేసి చేస్తున్నాను. ఈరోజు నేను వేసుకున్న బ్లౌజ్ ఒకసారి చూడండి. ఇది అసలు పట్టకుంటుండే నాకు, పట్టకుండా ఉంటే నేను దీన్ని వేరే వాళ్ళకు కూడా ఇచ్చేద్దామని తీసి పెట్టింటి. సో మళ్ళీ ఇచ్చే ముందు నాకు ఒక డౌట్ వచ్చింది, ఎవరైనా కొత్త టైలర్స్ వచ్చారనుకో కాలర్ నెక్ బ్లౌజ్ కుట్టాలి అంటే మాకు రాదాక ఏదైనా చూస్తే కుడతామంటూ ఉంటారు. సో వాళ్ళకి కనీసం డెమో కన్నా ఉంటుంది లేని మళ్ళీ ఇచ్చేదాన్ని ఇవ్వలేదు. ఆ తర్వాత కొన్ని రోజులు పక్కకు పెట్టేసిన. సరే నేను ఇప్పుడు వెయిట్ లాస్ అయ్యాను కదా, పడుతుందో లేదో చూద్దామని చెప్పేసి వేసుకొని చూసానా, లూజ్ అయిపోయింది బ్లౌజ్ నాకు. అరే భలే హ్యాపీగా అనిపించింది. అందరూ వెయిట్ లాస్ డైట్ గురించి చెప్పండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. డైట్ అంటూ ఏముండదండి, అన్నీ హ్యాపీగా తింటూనే వెయిట్ లాస్ అవ్వచ్చు. సో మనం తినే న్యూట్రిషన్ ఫుడ్, మన బాడీకి కావాల్సిన పోషకాహారాలన్నీ కూడా మన బాడీకి అందిస్తూ హ్యాపీగా మనం వెయిట్ లాస్ అన్నది అవ్వచ్చు. సో నేను వచ్చేసి 2 నెలలకి 8 కేజీల వెయిట్ లాస్ అయితే అయ్యాను.
అది కూడా హెల్దీగా. ఇంత ముందుకు ఎప్పుడు నేను మీతో చెప్పేదాన్ని, నాకు నీరసంగా ఉంటుంది, సాయంత్రం అయ్యేసరికి ఎనర్జీ లెవెల్స్ ఉండట్లేదు, కొంచెం పని చేసుకునేసరికి అలసిపోయినట్టుగా అవుతుంది అని చెప్పేసి. ఎప్పుడైతే నేను కర్నూలులో షాప్ పెట్టానో, కర్నూలుకి నందికొట్కూరుకి ఒక సంవత్సరం తిరగటం వల్ల బాగా అలసిపోయిందండి నా బాడీ. అలసిపోవటమే కాకుండా నా బాడీలో ఉండే బోన్స్ కూడా బాగా అరిగిపోయాయి. డాక్టర్ని కన్సల్ట్ అయితే డాక్టర్ ఏమో బెడ్ రెస్ట్ తీసుకోవాలి, లేదంటే కనుక మీరు లైఫ్ లాంగ్ బెడ్లో ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నాడు. సో నేను అప్పుడు పట్టించుకోలేదు. తర్వాత హెల్త్ ప్రాబ్లం ఎక్కువైన తర్వాత అప్పుడు నేను మీకు వీడియోస్లో కూడా చెప్పాను, ఇలా రెస్ట్ తీసుకోమన్నాడు డాక్టరు. సో ఇంటి దగ్గర ఉండి రెస్ట్ తీసుకుంటున్నాను, అందుకే ఈ మధ్య వీడియోలు సరిగ్గా పెట్టట్లేదని కూడా చెప్పాను. సో తర్వాత వచ్చేసి రెస్ట్ తీసుకున్నా కూడా నాకైతే ఏం పెద్దగా రిజల్ట్ అయితే అనిపించలేదు. ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవటం వల్ల ఇంకా నేను ఎక్కువ లావ్ అయిపోయాను, కానీ నాకు నొప్పి తగ్గిందైతే ఏమంతగా అనిపించలేదన్నమాట. సో తింటేనేమో ఆకలేస్తుంది కదా అని తింటేనేమో ఒళ్ళు వచ్చేస్తుందని చెప్పేసి తినకుండా ఉండటం, తినకుండా ఉంటేనేమో కళ్ళు తిరిగి నీరసం రావటం, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, డాక్టర్ మాత్రం మీరు వెయిట్ లాస్ అవ్వాలమ్మా, మీరు వెయిట్ తగ్గలేదంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు అని చెప్పేసి చెప్పాడు. సో ఎందుకు నేను ఇంత లావ్ అయిపోయాను సడన్గా అని చెప్పేసి అంటే, యాక్చువల్గా నాకు ఇంత ముందుకే కొన్ని ఆపరేషన్స్ అయితే జరిగాయి అనమాట. అంటే గర్భసంచి ఆపరేషన్ కావచ్చు, బటన్ హోల్ ఆపరేషన్ కావచ్చు. సో ఇలా ఇంకా వేరే ఆపరేషన్స్ జరగటం వల్ల కొంచెం నేను అప్పుడు రెస్ట్ తీసుకోవాలి అన్న టైంలో రెస్ట్ తీసుకోకుండా హెవీగా వర్క్ చేసుకున్నాను. ఎందుకంటే అప్పుడు నేను కొత్తగా షాప్ పెట్టుకోవటం వల్ల షాపు మీద నేను ఇన్వెస్ట్మెంట్ చేశాను కదా, అదంతా ఇబ్బంది అవుతుంది. అన్ని డబ్బులు పెట్టిన తర్వాత నేను షాప్ మూసుకొని ఇంట్లో రెస్ట్ తీసుకుంటే నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పేసి రెస్ట్ తీసుకోకుండా వర్క్ చేయటం వల్ల, నాకు అప్పుడు రెస్ట్ తీసుకోకపోవటం వల్లనే మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ అటాక్ అయ్యాయి. బట్ ఏంటంటే అప్పుడు నాకు అనిపించలేదు, అప్పుడు కొద్దిగా నేను ఆరోగ్యంగా ఉన్నాను, అలాగే కొంచెం మంచి పౌష్టికంగా ఉండడం వల్ల అది అనిపించలేదు. తర్వాత తర్వాత నా బాడీ అంతా వీక్ అయిపోవటము, ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోవటము, అప్పుడు అర్థమైంది నేను అప్పుడు రెస్ట్ తీసుకోకపోవటం వల్ల ఇప్పుడు నాకంతా బాడీలో ప్రాబ్లమ్స్ అయితే అయ్యాయి అని చెప్పేసి. ఆ తర్వాత నేను రియలైజ్ అయ్యాను, డాక్టర్ చెప్పిన వాటికి కాంప్రమైజ్ అయ్యాను. తర్వాత నాకు ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో ఇలా నేను వీడియోస్ చేస్తాను కదా, సో నా ఫాలోవర్ అండి, నా సబ్స్క్రైబర్ ఒకరు నాకు సజెషన్ ఇచ్చారు, అక్క మీరు ఇలా హెల్త్తో ఇబ్బంది పడుతున్నారు కదా, మీరు ఒకసారి న్యూట్రిషన్ ఫుడ్ ట్రై చేయండి, మీకు ఆ న్యూట్రిషన్ ఫుడ్ ద్వారా ఖచ్చితంగా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గి మీరు హ్యాపీగా ఇంతకుముందులాగే మీరు పని చేసుకోగలుగుతారని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ నేనైతే పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే ఎవరైనా చెప్తారు హెల్త్ బాగాలేదంటే, సో వాళ్ళకి తెలియదు కదా నా పరిస్థితి ఏంటి అన్నది, వాళ్ళు చెప్తే మనం వినాలా అన్న ఒక నెగ్లిజెన్సీతో ఫస్ట్ అయితే నేనేం వినలేదు. ఆ తర్వాత పాపం తను నాకు చాలాసార్లు అయితే ఫోన్ చేసింది. చేసిన తర్వాత నేనే పట్టించుకోలేదు.
దాదాపుగా 10 టైమ్స్ అలా ఫోన్ చేసి ఉంటుంది, నన్ను అడిగి ఉంటుంది. కానీ నేను లైట్ తీసుకున్నాను, అంతగా పట్టించుకోలేదు. ఆ తర్వాత ఏం జరిగిందంటే మా హౌస్ ఓనర్ అక్క వాళ్ళ ఆడపిల్ల తీసుకుందనమాట న్యూట్రిషను. సో తను కూడా నాకు చెప్పడం స్టార్ట్ చేసింది, నీకు ఇంత ఆరోగ్యం బాగాలేదు కదమ్మా, నువ్వు న్యూట్రిషన్ తీసుకొని ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది, నీ ఆరోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయని చెప్పేసి చెప్పింది. కాకపోతే నేను అన్ని డబ్బులు అవుతాయి, డబ్బుల కోసం ఆలోచించి తన మాట కూడా ఫస్ట్ అయితే వినలేదు. తర్వాత తర్వాత నేను ఆంటీని రోజుకు రోజు చూడటం వల్ల తన రిజల్ట్ నాకు కళ్ళు తెరిపించింది అనమాట. సో తను ఎంత హ్యాపీగా ఉంటుంది, ఎంత యాక్టివ్గా ఉంటుంది అన్నది నేను గమనించడం జరిగింది. అలాగే ఆంటీ కొంచెం పెయిన్స్తో ఇబ్బంది పడేది, నర్వస్ ప్రాబ్లం ఉండేది. సో అవన్నీ కూడా నార్మల్ చేసుకొని, ఇంకోటి ఏంటంటే హెడ్ మూమెంట్ ఎక్కువ ఉండేది ఆంటీకి, సో అది కూడా తగ్గిపోయింది. అది నాకు ఇంకా చాలా రియలైజ్ చేసింది అనమాట నన్ను. అప్పుడు నాకు అనిపించింది, అరే ఆంటీని ఇంత బాగా కోలుకున్నారు, సో నేను ఎందుకు ట్రై చేయకూడదు, ఒకసారి ట్రై చేస్తే తప్పేముంది అన్నట్టుగా అప్పటికప్పుడు నేను డిసిషన్ తీసుకొని, దసరా నవరాత్రుల టైం అది, ఒక 4 డేస్ 3 డేస్ ఉంటే నవరాత్రులు స్టార్ట్ అయిపోతాయి. నేను పూజ చేసుకోవడానికి కూడా కూర్చోలేకపోతున్నాను కదా, కింద కూర్చోలేకపోతున్నా. సో చైర్ వేసుకొని చేసిన కాలాలు కూడా ఉన్నాయి. సో అలా అంత ఇబ్బంది పడుతున్నా, రేపు నవరాత్రులు వచ్చినాయంటే నేను చేసుకోలేనేమో, సో ఈ ఫుడ్ ద్వారా నాకు కనీసం ఎనర్జీనన్నా వస్తుందేమో అన్న ఒక చిన్న ఆశ కలిగింది నాకు. సో అప్పుడు నేను మా ఫస్ట్ ఎవరైతే నా సబ్స్క్రైబర్ ఫోన్ చేశారో మా కోచ్, వాళ్ళకు ఫోన్ చేశాను. ఇట్లా నేను న్యూట్రిషన్ ఫుడ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను, మరి నాకు హెల్ప్ చేస్తారా అని చెప్పేసి నేను ఫోన్ చేసి అడగడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు నన్ను న్యూట్రిషన్ సెంటర్కి పిలుచుకుపోవటము. న్యూట్రిషన్ సెంటర్లో నేను జస్ట్ 2 డేసే వెళ్ళాను. థర్డ్ డే అమావాస్య, సో మేము ఊరి దగ్గరికి వెళ్ళామన్నమాట, సాంబ్రాణి వేసేది ఉంటుందని చెప్పేసి. సో 2 డేస్ వెళ్ళేసరికి నాకు మిరాకిల్, ఫస్ట్ మిరాకిల్ ఏంటి అంటే నా బాడీ నెక్స్ట్ డేకి బాగా లైట్ వెయిట్గా అయినట్టుగా అనిపించింది. అది చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నెక్స్ట్ డే వచ్చేసి నిద్ర బాగా వచ్చిందండి నాకు. అంటే ఫస్ట్ డే నైటే నిద్ర బాగా వచ్చింది, యాక్టివ్గా మార్నింగ్ లేయగలిగాను. ఆ తర్వాత నెక్స్ట్ డే మాత్రం మంచి నిద్ర, అసలు ఇంకా నన్ను నేను మర్చిపోయి నిద్రపోయాను. నార్మల్ టైంలో అయితే నాకు నిద్ర వచ్చేది కాదు, 1-2 అయ్యేది నేను పడుకునేసరికి. పొద్దున్న ఇంకా లేవబుద్ధి కాక 7, 8, ఒక్కోసారి ఆరోగ్యం బాగాలేదు, బాడీ సహకరించలేదంటే 9కి లేచిన కాలాలు కూడా ఉన్నాయి. సో నాకు లక్ష్మి వచ్చి పనంతా చేసి నన్ను లేపేది ఒక్కొక్కసారి. సో అంత ఇబ్బంది పడే నేను ఆ న్యూట్రిషన్ ఫుడ్ ఏదైతే నేను అడాప్ట్ చేసుకున్నానో 2 డేస్లో నాకు చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో తర్వాత వచ్చేసి నాకు నవరాత్రి పూజలు ఉన్నాయి, నేను ఇక్కడికి రెగ్యులర్గా రాలేను, నాకు ఇంటికి ఇస్తారా అని చెప్పేసి అడగడం జరిగింది. వాళ్ళు నాకు ఇంటికి ఇచ్చారు.
సో ఫస్ట్ నవరాత్రులకి నేను పూజ కొద్దిగా ఇబ్బంది పడుతూనే చేసుకున్నాను, కింద పడుకోలేదు, మంచం మీద పడుకొని చేసుకున్నాను. అలాగే కొంచెం నొప్పులతోని నీరసంతో ఇబ్బంది పడుతూ కానీ చేయాలి, అమ్మకి పూజ చేసుకోవాలి, నాకు ఇష్టం అన్నమాట. పూజ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. సో అట్లా చేసుకోలేకపోయాను కదా అని చెప్పేసి ఈసారి ఇది యాడ్ చేసుకోవడం వల్ల నాకు మంచిగా రిజల్ట్ అనిపించింది.
ఈరోజు నేను మీకు డిఫరెంట్గా వేయించిన కుచ్చులు అయితే చూపిస్తాను, చాలా బాగా వచ్చినాయి. అంటే ఎప్పుడు మనం ఒకే మెటీరియలే యూజ్ చేస్తాం కదా, కానీ ఈసారి ఏంటంటే నేను రెండు రకాల మెటీరియల్ యూజ్ చేస్తూ కొంచెం డిఫరెంట్గా వేయించాను. ఫస్ట్ శారీ చూడండి, తర్వాత కుచ్చులు చూపిస్తాను. శారీ వచ్చేసి పింక్ కలర్ అన్నమాట, ఇలా వస్తుంది శారీ. బెనారసీ పట్టు అంటారు కదా, సో బెనారసీ పట్టు అనమాట. పళ్ళు వచ్చేసి మొత్తం ఇలా జరీ వీవింగ్ అయితే వస్తుంది. ఈ శారీస్ మన దగ్గరవే. కుచ్చులు చూడండి, ఏంటి ఆ డిఫరెన్స్ అన్నది చూపిస్తాను, మీరు గమనించండి ఒక్కసారి. అదేంటి శారీలో గ్రీన్ లేదు, గ్రీన్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? గ్రీన్ ఎందుకు లేదు అంటే బ్లౌజ్ శారీలో వచ్చింది గ్రీనే అనమాట. అండ్ డిఫరెంట్ ఏంటి అంటే రెండు రకాల మెటీరియల్స్ యూస్ చేసాము. పింక్ కలర్ క్రిస్టల్స్ యూస్ చేసాము అండ్ మొనాలిసా బీడ్స్ యూస్ చేసాము. అండ్ కింద వచ్చేసి వైట్ కలర్ క్రిస్టల్స్ అయితే యూస్ చేసామన్నమాట. ఇది యాక్చువల్గా బ్లౌజ్ కలర్ గ్రీన్ ఉంది కాబట్టి మొత్తం గ్రీనే వేద్దాం అనుకున్నా, బట్ ఏంటంటే అదొకటి ఇదొకటి వేస్తే బాగుంటుందని ఇట్లా వేపించిన. ఇలా రెండు రకాల మెటీరియల్ యూస్ చేసింటే చాలా బాగా అనిపిస్తుంది కదా, నాకైతే బాగా అనిపిస్తుంది. బ్లౌజ్ కూడా దీని మీద చాలా బాగా వచ్చింది. నేను అవి స్టిచ్చింగ్ చేసి ఇచ్చి పంపించిన, మీకు చూపించలేదు. సో ఇంకా మిగతా వచ్చేసి ప్లెయిన్ కుచ్చులు, ఇదొకటి ప్లెయిన్ కలర్ శారీ మీదకి, అండ్ ఇదొకటి. ఇవి వచ్చేసి కళ్యాణి కాటన్ శారీస్, మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది ఈ శారీస్. ఈ శారీస్కి ప్లెయిన్ కుచ్చులు వేయించుకున్నా బాగుంటుందండి. శారీ అంతా ఇలా మెరూన్ కలర్ అయితే వస్తుంది, బార్డర్ వచ్చేసి కాపర్ కలర్లో వస్తుంది. కుచ్చులు వచ్చేసి ఇలా అయితే వేయించాను, చాలా బాగున్నాయి కదా. సో నాకైతే ఈ కుచ్చులు భలే నచ్చినాయి. ఒకసారి ఆలోచిద్దాము ఇట్లా డిఫరెంట్గా అని చెప్పేసి ఆలోచించి వేపించాను, సూపర్గా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా రెండు బ్లౌజులు, అది కూడా ఫ్రంట్ అయిపోయింది. హ్యాండ్స్ సెట్ చేసి ఇవి రెండు బ్లౌజెస్ సాయంకాలానికి ఇచ్చేసేయాలి కస్టమర్కి. అంటే ఒకటి వచ్చేసి టైలర్కి ఇవ్వాలి, ఒకటి కస్టమర్కి ఇవ్వాలి. ఈ బ్లౌజ్ వాళ్ళే కుట్టించుకుంటామని చెప్పేసి అయితే అన్నారు. ఈ బ్లౌజ్ నేను కుట్టించి ఇవ్వాలి. హ్యాండ్స్ దీనికి కొంచెం హెవీగా వస్తుంది. నిన్న నేను పని ఉండడం వల్ల అసలు మిషన్ స్టార్ట్ చేయడానికి అవ్వలేదన్నమాట నాకు. అందుకే ఈరోజు అయితే బ్లౌజ్ అయితే అయిపోగొట్టాలి. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది ఈరోజు స్టార్ట్ చేసేది, వాళ్ళు మండే వస్తామన్నారు. ఈరోజు కంప్లీట్ చేసుకున్నామంటే రేపు మనం ఇంకా ఒకవేళ నేను లేకున్నా కస్టమర్లదైతే టెన్షన్ ఉండదు అనమాట నాకు. సో ఓకేనా, వ్లాగ్ అయితే కంటిన్యూ అవ్వండి మరి చూద్దాం.
సో నాకు మంచిగా రిజల్ట్ అనిపించింది ఏంటంటే నేను హ్యాపీగా కింద పడుకొని నవరాత్రులు అన్నవి చేసుకున్నాను. అలాగే ఎనర్జీ మాత్రం ఏమాత్రం తగ్గకుండా నా పూజలు అయితే సంతోషంగా చేసుకున్నాను. ఆ తర్వాత నేను 1 వీక్కి వెళ్ళాను. వెళ్ళి చెకప్ చేయించుకుంటే నేను 1 kg weight loss అయితే అయ్యాను. అది భలే హ్యాపీగా అనిపించింది. నేను అంత ముందుకు చాలా ప్రయత్నాలు చేశాను వెయిట్ లాస్ అవ్వాలని. ఎన్ని ప్రయత్నాలు చేసినా వెయిట్ లాస్ అవ్వంది. నేను న్యూట్రిషన్ ఫుడ్ జస్ట్ 1 వీక్ తీసుకున్నాను. 1 వీక్ కాదులేండి, నేను నవరాత్రి పూజలు అయిపోయిన తర్వాత వెళ్ళాను, అంటే 10 డేస్ అనుకోండి. 10 డేస్కి నాకు మంచిగా రిజల్ట్ అనిపించింది. 1 kg weight loss అయితే అయ్యాను. కానీ అప్పటికే నా బాడీలో చేంజెస్ అయితే నేను గమనించినది ఏంటి అంటే నిద్ర మంచిగా వచ్చేది, పెయిన్స్ తగ్గిపోయాయి, కిందనే పండుకోలేను నేను, కింద పడుకుంటున్నా, అది ఇంకా హ్యాపీగా అనిపించింది నాకు. సో కింద కూర్చొని భోంచేయడం అంటే నాకు చాలా ఇష్టం, కానీ కింద కూర్చోలేకపోయేదాన్ని. సో అది కూడా నాకు పాసిబుల్ అయిపోయింది అనమాట. సో సరే ఇది బాగుంది కదా, దీన్ని మనం కంటిన్యూ చేస్తే తప్పేముంది అన్నట్టుగా నేను కంటిన్యూ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడు నేను చాలా ఆరోగ్యంగా హెల్దీగా ఉన్నాను. సో దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఒకే వీడియోలో ఇవ్వాలంటే ఇవ్వలేను. సో రోజు పెట్టే వీడియోస్లో రోజు కొంచెం నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో నేను ఏం తింటున్నాను, ఎంత తింటున్నా, ఎప్పుడు తింటున్నా, ఎందుకు తింటున్నాం అనేదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.